జాబ్ క్యాలెండర్ ఎప్పుడు? వాగ్దానాలు మాటల్లోనే, ఉద్యోగాల్లో లేవు. చిక్కడపల్లి లైబ్రరీ వద్ద నిరుద్యోగులు నిన్న నిరసన చేసేటట. చూడండి, ఇక జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ ఉంటుంది, లేకపోతే మార్చి ఏప్రిల్లో జాబ్ క్యాలెండర్ ఉంటుంది అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. నిరుద్యోగులకి ఎన్ని మాటలు చెప్పిర్రండి? నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పినారు, నాలుగు వేల రూపాయలు భృతి భృతి ఇస్తా అని చెప్పినారు. ఆ తర్వాత రాజీవ్ యువ వికాసం అని చెప్పి తీసుకొచ్చినారు. ఐదు లక్షల మందికి ఒకేసారి ఐదు లక్షల మందికి ప్రతి నియోజకవర్గానికి దాదాపుగా ఒక నాలుగు నుంచి ఐదు వేల మందికి నిరుద్యోగులకు వస్తుంది, నిరుద్యోగ భృతి వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అని చెప్పారు కదా. ఇవాళ నిరుద్యోగులే రోడ్ల మీదకి వచ్చి అడుగుతున్నారు. వాళ్ళని ఎవరో ప్రతిపక్షం వాళ్ళు లేకపోతే బీజేపీ వాళ్ళు వీళ్ళెవరు కూడా వాళ్ళని రెచ్చగొట్టలేదు. రెచ్చగొట్టినా కూడా ప్రతిపక్షానికి పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా పెద్ద ఉద్యోగాలు ఏమీ లే, వాళ్ళు కూడా నిరుద్యోగ భృతిలే. ఉద్యోగ నోటిఫికేషన్లు కొన్ని ఇచ్చినా కూడా ఆశించినటువంటి స్థాయిలో కూడా ఇవ్వలేదు. కానీ ఇయ్యలేదు కేసీఆర్ అని చెప్పేసి నిరుద్యోగులందరినీ కూడా రెచ్చగొట్టి వాస్తవంగా వాస్తవంగా ఏ ఇంటికెళ్ళి ఓటు అడిగినా కూడా, ఏ ఇంటికెళ్ళి సర్వే చేసినా కూడా అంతా బాగానే ఉంది. కేసీఆర్ హయాంలో బాగానే ఉంది, పెన్షన్లు పెరిగినాయి, రైతు బంధు వస్తా ఉంది, కళ్యాణ లక్ష్మి వస్తా ఉంది, మగ పిల్లగాడు పుడితే పైసలు ఇస్తా ఉన్నారు, ఆడపిల్ల పుడితే పైసలు ఇస్తా ఉన్నారు, కిట్టిస్తా ఉన్నారు, కొద్దిగా రోడ్లు బాగా అవుతా ఉన్నాయి, మంచిగానే ఉంది. కానీ ఉద్యోగాలు లేవాయా? మా ఇంట్లో చదువుకున్న ఆయన ఉన్నాడు, మా ఇంట్లో చదువుకున్న ఆయన ఉన్నాడు, డిగ్రీ అయిపోయింది, ఇంజనీరింగ్ అయిపోయింది, ఎంబీఏ అయిపోయింది, ఎం ఫార్మసీ అయిపోయింది, బి ఫార్మసీ అయిపోయింది, నర్సింగ్ చేసింది, మా పిల్లలు నర్సింగ్ చేసారు, కానీ ఉద్యోగాలు లేవు. అందుకే మేము కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పి డిసైడ్ అయినామని చెప్పి ఆయాల చెప్పిర్రు వాళ్ళు. ఇంకో దీనికోసమైనా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన చెప్పుర్రు ఒక్కసారి. నిరుద్యోగులు రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం చిక్కడపల్లి లైబ్రరీ వద్ద ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పద్దెనిమిది నెలలుగా నోటిఫికేషన్ల కోసం లైబ్రరీలో కూర్చొని నిరీక్షిస్తున్నామని ఆపోయారు. నోటిఫికేషన్లు ఇస్తే యువత వద్దంటున్నారని సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ, అయితే మీరు ఇచ్చిన నోటిఫికేషన్లు ఎక్కడ సార్ అంటూ ప్రశ్నించారు. ఇప్పటి వరకు విడుదలైన నోటిఫికేషన్ల వివరాలతో శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి కోరారు. ఎన్నికలకు ముందు నిరుద్యోగులను నమ్మించి గెలిచిన ప్రభుత్వం ఇప్పుడు వారిని అణిచేస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నోటిఫికేషన్లు ఇవ్వమని అడుగుతుంటే వాటిపై స్పందించకుండా మౌనం వహించడం దారుణమని పేర్కొన్నారు. నోటిఫికేషన్లు రావని ముందే చెబితే లైబ్రరీలు విడిచిపెట్టి మేము వేరే దారి వెతుక్కుంటామని అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో ఇక బీఆర్ఎస్ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారట. కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు మాజీ ఆ కార్పొరేషన్ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ స్పందించారట. సో దీన్ని బట్టి మరి భట్టి గారు మీరు ఎందుకు మౌనంగా ఉంటా ఉన్నారు? నోటిఫికేషన్లు ఇవ్వాలి, ఇస్తా ఉంటే నోటిఫికేషన్లు వద్దని చెప్పారు కదా నిరుద్యోగులు.
అసలు అట్లా చెప్పలే అప్పుడు. అప్పుడు ఏం చెప్పినారంటే ఒకే రోజు రెండు మూడు ఎగ్జామ్లు పెట్టకండి సార్ అని చెప్పినారు. కొద్దిగా గ్యాప్ తీసుకుందాం సార్, ఎగ్జామ్కి ఎగ్జామ్ గ్యాప్ ఇవ్వండి, లేకపోతే రెండు ఒకే రోజు రెండు మూడు ఎగ్జామ్లు ఉంటే ఒకదాన్ని మిస్ అవుతున్నాం, ఇంకో దాన్ని వెంట వెంటనే ఆఫ్టర్నూన్ ఒకటి ఈవినింగ్ ఒకటి రాయాల్సి వస్తా ఉంది, కొంచెం ప్రెజర్ పెడతా ఉందని చెప్పి అప్పుడు నిరుద్యోగులు అంటే దాన్ని ఇటు తిప్పారు. సరే ఓకే రైట్, తిప్పితే తిప్పిర్రు. మరి ఇప్పుడు ఈ రాజు ఉద్యోగులు ఉద్యోగాలు ఇవ్వండి, ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చిర్రు, ఎన్ని ఇస్తామని చెప్పిండ్రు, మేనిఫెస్టోలో ఏం చెప్పినారు? కీలకం కదా నిరుద్యోగులే కదా. నిరుద్యోగులే ఇలా కుటుంబంలో మోటివేషన్ చేయాలన్నా కూడా వాళ్ళ వల్లే సాధ్యమైంది. లేదమ్మా ఉద్యోగాలు వస్తేనే మేము చదువుకున్నాం, కేసీఆర్ ఇవ్వట్లేదని చెప్తేనే కదా ఇలా కాంగ్రెస్ ఓటు వేసింది. ఏదేమైనా కానీ నిరుద్యోగులు మాత్రానికి చాలా నష్టపోతా ఉన్నారు. నిరుద్యోగ భృతి లేదు, రాజీవ్ వికాసం లోన్ అటే పోయింది, జాబ్ క్యాలెండర్ అటే పోయింది, జాబ్ క్యాలెండర్ అటే పోయింది. మరి యువతని మోసం చేసేటటువంటి ప్రయత్నం జరిగితే ఎప్పటికైనా మేల్కోవాలి ప్రభుత్వం. మేల్కొని నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో, ఎన్ని జాబ్ ఎన్ని ఖాళీలు ఉన్నాయో జాబితా విడుదల చేయాలి. ఎప్పుడెప్పుడు అయిపోయింది, పద్దెనిమిది పంతొమ్మిది నెలలు నడుస్తూ ఉంది. అంటే ఇప్పటికి రెండు సార్లు జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. రెండు సార్లు జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఇగో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎన్ని ఉద్యోగాలు కంప్లీట్ చేసిర్రో, ఎన్ని చేయబోతా ఉన్నారో, ఎప్పుడు ఎగ్జామ్లో ప్రతిదీ డేట్తో సహా ఇవ్వాలి. అదే కదా జాబ్ క్యాలెండర్ అంటే. మరి అది లేదని చెప్పి నిరుద్యోగులు ఇలా లైబ్రరీ దగ్గర, చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి రోజు రోజు కొద్దిగా ఉద్రిక్తం అవుతా ఉంటుంది. ఉద్రిక్తం అయ్యేటటువంటి నేపథ్యంలో జర మరి ప్రభుత్వం అయితే ఆలోచన చేసి నోటిఫికేషన్లు మాత్రానికి విడుదల చేయకపోతే ఆగ్రహానికి, నిరుద్యోగుల ఆగ్రహానికి అయితే గురికాక తప్పదు.